రేపు శనివారము త్రయోదశి కాబట్టి, శనివారం త్రయోదశి కలిసి వచ్చింది కాబట్టి దాన్ని శని త్రయోదశి అంటాం. ఇది శనిదేవునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అయితే ఈ రోజు ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూర వండితే చాలు గ్రహ దోషాలు, శని దోషాలు పోతాయి, పేదరికం పోతుంది, ధన సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది, కోట్లు వచ్చి పడతాయి. ఈ రోజు ఈ కూరను వండినా తిన్న శనీశ్వరుని యొక్క అనుగ్రహం కలిగి ఐశ్వర్యాన్ని ఇస్తారని చెప్పేసి చెప్పవచ్చు. అంతేకాదండి, ఈరోజు ఈ కూర తినడం వల్ల కోటి జన్మల పుణ్యం వస్తుంది, కష్టాలు బాధలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుంది. మరి ఇంతకీ ఈ శని త్రయోదశిలో ఏ కూరను తినాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే శని త్రయోదశి రోజున వంకాయ కూరను వండినా తిన్నా శనిదేవుని యొక్క అనుగ్రహం అయితే లభిస్తుందండి. గ్రహదోషాలు శనిదోషాలు పోతాయి కాబట్టి ఈ రోజున వంకాయ కూరను తింటే చాలా మంచిదని చెప్పి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కూర రూపంలోనే కాదు, పచ్చడి రూపంలో కావచ్చు, కూరల రూపంలో కావచ్చు, ఫ్రైల రూపంలో కావచ్చు, బజ్జీల రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా సరే వంకాయ తింటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, కష్టాలు సమస్యలు పోతాయి. ఈ రోజు వంకాయని ఏ రూపంలో తిన్నా దరిద్రం పోతుంది, ధన సమస్యలు పోతాయి, కోటి జన్మల పుణ్యంతో మీరు కోటీశ్వరులుగా మారే అవకాశం ఉంటుంది. శనిదేవుని అనుగ్రహంతో సకల సంపదలు సిద్ధిస్తాయి. శని త్రయోదశి రోజున ఈ కూర తింటే పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుందని చెప్పి శాస్త్రం చెప్తూ ఉన్నాయండి. కాబట్టి ఈరోజు ఆడవాళ్ళ ఇంట్లో ఈ కూరను వండండి. వంకాయ కూరను వండుకొని తిన్నా, వంకాయ బజ్జీలు చేసుకుని తిన్నా, ఫ్రై చేసుకొని తిన్నా, మీరు ఏ విధంగా తిన్నా సరే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. శని త్రయోదశి రోజున వంకాయలు కొని ఇంటికి తెచ్చుకోకూడదు. అందుకే చాలామంది శని త్రయోదశి రోజున వంకాయ కూర తినకూడదేమో అనుకుంటారు. కానీ ఈరోజు వంకాయ కూర తింటే మంచిది కనుక గుర్తుంచుకోండి. శని త్రయోదశి రోజు వంకాయలు కొనకండి, ముందు రోజే పర్చేస్ చేసుకోండి. ఇలా వంకాయలు ముందు రోజు కొని తెచ్చుకొని త్రయోదశి రోజున ఈ వంకాయ కూర వండుకొని తినండి. అలా తినడం వల్ల గ్రహ బలం పెరుగుతుంది, శనీశ్వరుడే ఐశ్వర్యాన్ని ఇస్తాడు, ధనానికి లోటు అనేది రాదు, పేదరికం పోయి కుబేరులుగా మారుతారు. కనుక ఈరోజు ఆడవాళ్ళు వంకాయ కూరను వండి మంచి శుభ ఫలితాలను అయితే పొందండి. శని త్రయోదశి అనేది పరమ పవిత్రమైనటువంటి రోజు, శనిదేవునికి ఇష్టమైనటువంటి రోజు. చాలామంది శనిదేవుడు అంటే భయపడిపోతారండి, కానీ భయం అవసరం లేదు. శనిని చాలా మంచి దేవుడు, మనల్ని మంచి మార్గంలో నడిపించే దేవుడు. ఇక ప్రత్యేకంగా శనివారం త్రయోదశి తిథి కలిసి వచ్చిన రోజున ఒక దీపం పెడితే చాలండి, శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. పరిహార శాస్త్రం చెప్తుందండి. అసలు ఆ దీపం ఎలా పెట్టాలి, ఏ సమయంలో పెట్టాలనే విషయానికి వస్తే శని త్రయోదశి రోజు సాయంత్రం 6:30 నుంచి 7:15 మధ్య దీపం పెట్టాలి. ఎందుకంటే ఈ సమయం శనీశ్వరునికి చాలా ఇష్టమైంది. ఈ సమయంలో దీపం పెడితే మీ సుడి తిరిగిపోతుంది. ఏం లేదు, ఈ సమయంలో మీకు చక్కగా స్నానం చేసుకుని కాళ్ళు లేదండి అనుకుంటే కాళ్ళు చేతులు కడుక్కొని మీ పూజ గదిలో ఈ దీపం పెట్టండి. సాధారణంగా ఎవరి ఇంట్లో శనిదేవుడు ఫోటో కూడా ఉండదు కాబట్టి ఈ దీపాన్ని వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు కానీ, ఆంజనేయ స్వామి వారి ఫోటో ముందు కానీ, ఇష్టదైవం ముందు కానీ వెలిగించుకోవచ్చు. ముందుగా చక్కగా ఒక ప్లేట్ తీసుకుని దానిలో తమలపాకు మీద ప్రమిద పెట్టి 3 ఒత్తులు వేసి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. మీరు నిత్యం ఎలా దీపారాధన చేస్తారో అలా సింపుల్గా చేసేసుకోండి. కానీ ఈ దీపానికి కేవలం నువ్వుల నూనె వాడడం వాడండి. వేరే నూనెను అస్సలు యూజ్ చేయకండి. ఇలా దీపం పెట్టిన తర్వాత ఆ దీపంలో చిటికెడు నువ్వులు వేయండి. ఎందుకంటే నువ్వులు చాలా శక్తివంతమైనవి, శనిదేవునికి చాలా ఇష్టమైనవి. నువ్వులు మన కష్టాన్ని తొలగించేటువంటి శక్తి అయితే ఉంటుంది, మన జీవితాన్ని మలుపు తిప్పే శక్తి ఉంటుంది, మన జీవితాన్ని మార్చేసే శక్తి ఉంటుంది. కాబట్టి నువ్వులు చిటికెడు తీసుకుని దీపంలో వేసేయండి. అంటే నల్ల నువ్వులు లేదా తెల్ల నువ్వులు, ఏ నువ్వులైనా పర్లేదు. ఇలా నువ్వులను వేసి తర్వాత చిన్న బెల్లం ముక్క, పిసిరంత బెల్లం ముక్కనైనా సరే దీపంలో వేయండి. అలా వేయడం వలన శుభవార్తలు వింటారు, తీపి వార్తలు వింటారు, చెడు వార్తలు అనేవి ఉండవు, చెడు అనేది జరగనే జరగదు, ధన సమస్యలన్నీ పోతాయి, కావాల్సినంత ధనం కూడా వస్తుంది. కనుక ఈ శని త్రయోదశి రోజున దీపంలో చిటికెడు నువ్వులు బెల్లం వేసి దీపం పెట్టండి. ఇక మీ దగ్గర నువ్వులు లేకపోతే ఆ నువ్వులకు బదులు మనం వంటలో వాడే ఆవాలు ఉంటే కూడా అవైనా సరే దీపంలో వేయవచ్చు. ఎందుకంటే ఆవాలు కూడా నువ్వులనే చాలా శక్తివంతమైనవండి, మన జీవితాన్ని మార్చేసే స్థాయి, కష్టాలను తీసేస్తాయి. కాబట్టి శని త్రయోదశి రోజున అందరూ కూడా సింపుల్గా మనం చెప్పుకున్న విధంగా ఈ సమయంలో దీపం వెలిగించండి. శని త్రయోదశి రోజున ఇలా దీపం పెడితే మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది, మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, ధన సమస్యలు పోతాయి, ధనం వరదలాగా వచ్చి పడుతుంది, ధనవర్షం కురుస్తుంది, జాతక దోషాలు పోతాయి, మీ జాతకం మీ జీవితంలో అద్భుతంగా మారుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శని త్రయోదశి రోజు సాయంత్రం ఇలా ఒక దీపాన్ని వెలిగించి మంచి శుభ ఫలితాలను అయితే పొందండి. త్రయోదశి శనివారం నాడు వస్తే ఆ రోజు శని త్రయోదశిగా వ్యవహరిస్తాం కదా. ఆ శ్రీ మహావిష్ణువుకు శనివారం అంటే చాలా ఇష్టం. అందుకే ఆ రోజు వెంకటేశ్వర స్వామికి ఖచ్చితంగా పూజ చేస్తాం. త్రయోదశి అంటే శివునికి ఇష్టమైంది తిథి. క్షీరసాగర మదనం జరిగి అమృతం ఉద్భవించినటువంటి తర్వాత హాలాహలం దిగమింగిన తన కంఠంలో దాచుకుని లోకాలను కాపాడిన శివుడికి కృతజ్ఞత చెప్పడానికి దేవతలందరూ కూడా ఆయన వద్దకు వెళ్ళింది త్రయోదశి రోజునేనంట. సో అందుకే త్రయోదశి శనివారం నాడు వస్తే శివకేశవులు అత్యంత ప్రీతిపాత్రమైందని చెప్పేసి పురాణం చెప్తుందండి. శని జయించిన తిథి కూడా త్రయోదశి, అందువల్లే శని త్రయోదశి అంటే అంతటి విశిష్టత. ఈ రోజున శనికి ప్రత్యేకమైన పూజలు చేస్తే శని దోషం, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇట్లా అన్ని సమస్యలు కూడా, అన్ని శని దోషాలు కూడా పోతాయి, వాటి నుంచి విముక్తి పొందవచ్చు అని చెప్పి పండితులు చెప్తున్నారు. పురాణాలు, హిందూ ధర్మశాస్త్ర ప్రకారం శని త్రయోదశి రోజున శ్రీ మహాలక్ష్మి సహిత నారాయణుడు అశ్వత్థ వృక్షం పైన ఉంటారని చెప్పేసి చెప్తారు. అందుకని ఆ రోజు అశ్వత్థ వృక్షం సందర్శన ప్రదక్షిణ చేయాలి. శని నవగ్రహాలలో అత్యంత సున్నితులు, మనస్కులు, పరమ భాగవతోత్తముడు, జీవులను కర్మఫలాన్ని అనుసరించి వారికి ఫలాన్ని ప్రాప్తింపజేసేవాడు. శని భగవంతుని ప్రసన్నం చేసుకుంటే ఎటువంటి బాధలు భయాలు ఉండవు. తన భగవంతుని ప్రసన్నం చేసుకోవడం తేలికైన విషయం. శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే లేవండి. స్నానం చేసేటువంటి నువ్వుల నూనె, స్నానం చేసే ముందు నువ్వుల నూనెతో మనము సూర్యోదయానికి ముందే లేచి నువ్వుల నూనెను అప్లై చేసుకోవాలి. స్నానం చేస్తే చాలా మంచిదండి. అండ్ అలాగే మనం శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే మంచిది. కాకికి నైవేద్యం పెట్టాలి. నల్ల నువ్వుల నూనె, నల్లని వస్త్రం నుంచి దానం చేయాలండి. శనీశ్వరుడు ఎంత ఇబ్బందులు కలగజేస్తారో మన జీవితంలో కొన్ని దశల్లో అంతకు మించిన మేలును కూడా కలగజేస్తారు. ఛాయాదేవి సూర్య భగవానుడు పుత్రుడైన శని కుంభ మకర రాశుల వారికి అధిపతి, పడమటి వైపు ఉంటారు. ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసేటువంటి నీటిలో 2 శంకు పుష్పాలను కలిపి వేసుకుని కానీ, చిటికెడు నల్ల నువ్వులు కానీ వేసుకుని స్నానం చేస్తే ఒంట్లో చెడు శక్తి అంతా, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఇలా స్నానం చేస్తే 1000 జన్మల దోషాలు పాపాలు మీ పోయి మీ దశ తిరిగిపోతుంది. ఒంటికి దివ్య శక్తులు వస్తాయి, జాతక దోషాలు పోతాయి, జాతకం మారిపోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. శని త్రయోదశి రోజున ఇలా స్నానం చేసే ముందు ఒంటికి నువ్వుల నూనె పట్టించుకుని చేస్తే శని దేవుని అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈరోజు అందరూ కూడా ఈ విధంగా చేసి శుభ ఫలితాలను అయితే పొందండి. శనిదేవుని భార్యలు ఆరాధించి ఈ విధంగా చేస్తే మాత్రం మీకు మంచి ఫలితం కలుగుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ విధంగా ఇలాంటి విధి విధానాలను పాటించండి. ఆ శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching.